శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చ్ ఆరవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే ఈ రాశి జాతకులకు డబ్బు అనేది సమయానికి రాబోతూ ఉంది. ఆగిపోయినటువంటి పెండింగ్ పనులు అన్నిటినీ కూడా మీరైతే ఇప్పుడు పూర్తి చేస్తారు. మీరు ధనాన్ని పొందే సూచనలు అధికంగా కనపడుతున్నాయి. అప్పులు ఏమైనా ఉంటే వాటిని మీరు తీర్చేస్తారు. ఖర్చులు తగ్గిపోతాయి. ఉద్యోగులకు మంచి సమయం నడుస్తూ ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఎప్పటి నుంచో మీరు కోరుకునే ప్రమోషన్లు అనేవి ఈ సమయంలో మీకు రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్లకు అవకాశాలు బాగా కనపడుతూ ఉన్నాయి. విదేశీ ప్రయాణం అనుకూలిస్తుంది. మీ చదువుల కోసం కానీ లేదా ఉద్యోగం కోసం కానివ్వండి, మీకు ఉండే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు సమయం అనుకూలంగా మారుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్లకు మీ ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఖర్చులు తగ్గుతాయి. మీరు చేస్తున్నటువంటి పనుల వలన కొంత ఒత్తిడికైతే మీరు గురి అవుతారు. ఇక వ్యాపారులకు వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కానీ లాభాలు మాత్రం తప్పకుండా వస్తాయి. రేపటి రోజున దాంపత్య జీవితం అనుకూలంగానే సాగుతుంది. కుంభరాశి వ్యక్తులకు ధనలాభం కనిపిస్తోంది. బాధ్యతలను మీరైతే సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఇక మీ రంగాలలో శ్రమ పెరగకుండా చూసుకోండి. తొందరపడి మాత్రం మీరు ఎవ్వరికీ కూడా హామీ ఇవ్వకూడదు. మీకు రావలసినటువంటి ధనం మీ చేతికి అందుతుంది. మీకు వస్తున్న డబ్బులను ఖచ్చితంగా పొదుపు చేయాలి. కొన్ని ఆందోళన కలిగించేటటువంటి అంశాలను చూస్తారు. ఈ రాశి వ్యక్తులు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ కృషి స్ఫూర్తిదాయకమవుతుంది. అందరితో సత్సంబంధాలు అనేవి నెలకొంటాయి. వ్యవహారాలలో తీరిక ఉండదు. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు చేస్తున్న పనులు చకచక పూర్తి అవుతాయి. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించాలి. పిల్లల చదువులపైన దృష్టి పెడతారు. ప్రతి అంశంలోనూ మీదే పైచేయిగా ఉంటుంది. ఎదుటివారు చెప్పేది వినాలి. ముందుగా మీరు మాట్లాడకూడదు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం లక్ష్మీ నరసింహస్వామి స్తోత్ర పారాయణ చేసినట్లయితే అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.